నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ పదహారు. షోర్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వాట్ అంటే ఈ అమ్మాయికి నిజంగానే కుకింగ్ రాదా? తను మార్నింగ్ చెప్పింది నిజమేనా అని అనుకోగానే ప్రేమ్కి ఒక్కసారిగా గట్టిగా పొలమారుతుంది. ఓ my God, నిజం తెలుసుకోకుండా అనవసరంగా ఈ అమ్మాయిని ఈరోజు కిచెన్లోకి పంపించానుగా. అంటే ఈరోజే ఈ అమ్మాయి కిచెన్లోకి వెళ్ళిందా? అందుకేనా నేను మొట్టమొదటిసారిగా నీ కోసం కాఫీ పెట్టాను, టిఫిన్ ప్రిపేర్ చేశాను అని అన్నిసార్లు చెప్పింది. అనవసరంగా నేనే ఈ అమ్మాయి గురించి తప్పుగా అనుకున్నాను. తను కరెక్ట్గానే చెప్పింది, తను ఫస్ట్ టైం కాఫీ పెట్టాను అని, ఇంకా ఉప్మా కూడా తనకి ప్రిపేర్ చేయడం రాదు అని, ఎంతో కష్టపడి చేస్తే నువ్వు డస్ట్బిన్లో వేసేసావని, అందుకేనా అంత కోపంగా అడిగింది. అప్పుడు కూడా అనుకున్నాను, తను నా కోసం అంత దరిద్రంగా ఉప్మాని తయారు చేసి తను ఎందుకు తినడానికి రెడీ అవుతుందా అని. ఇంతకీ మేడం గారికి తినడమే తప్ప వండడం అస్సలు రాదా? హో గాడ్, ఇంకొకసారి ఈ అమ్మాయిని అస్సలు కిచెన్ వైపు కూడా వెళ్ళనివ్వకూడదు. నిజంగా ఈ అమ్మాయి వంట తినకుండా బ్రతికిపోయాను, కానీ ఒకవేళ ఆ వంట నేను తిని ఉంటే ఈ పాటికి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం గ్యారంటీ. ఇంకొకసారి ఈ అమ్మాయిని కిచెన్లోకి అడుగు పెట్టనివ్వకూడదు అని ప్రేమ్ మనసులో భయంగా అనుకుంటాడు. అను వర్ష వైపు చూస్తూ, నీకు తెలుసు కదా వర్ష, నాకు ఈ కుకింగ్ అంటే చాలా చిరాకని. ఎవరైనా వండి పెడితే చక్కగా తిని పెడతాను, అంతే తప్ప నేనైతే అస్సలు కిచెన్లోకి వెళ్ళనమ్మా అని వర్షతో అంటూ, అమ్మో కిచెన్లోకి వెళితే ఎన్ని కష్టాలు పడాలో ఈరోజే నాకు అర్థమైంది అని అను చిన్నగా తన నోట్లో గొనుక్కుంటుంది. అంత కష్టపడి నేను వంట చేస్తే ఆ రాక్షసుడు దానిని తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేశాడు. అది గుర్తుకొస్తుంటే వాడు నా కళ్ళెదురుగా ఉంటే వాడిని నాలుగు కొట్టాలని అనిపిస్తుంది అని కోపంగా మనసులో అనుకుంటుంది. పాప అను, నీ వెనకాలే ఉన్నాడు నువ్వు తలుచుకుంటున్న వ్యక్తి. ఇప్పటికే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోయాడు. అలా ఎలా కుదురుతుందను? నువ్వు కిచెన్లోకి వెళ్లకుండా ఉండాలి అంటే నిన్ను చేసుకోబోయేవాడికి తప్పకుండా వంట వచ్చుండాలి. వంట వచ్చినా నీకోసం తను ప్రిపేర్ చేయడానికి రెడీగా ఉండాలిగా అని వర్ష చిన్నగా నవ్వుతుంటే రామ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటాడు. ఈ రాక్షసి కోసం నేను వంట నేర్చుకున్నానని ఇంకా తెలియదు కదా, అప్పుడే చెప్పను. ప్రపోజ్ చేసిన తర్వాత తన గురించి నేను ఏమేమి నేర్చుకున్నానో చెప్తాను అని రామ్ చిన్నగా తనలో తనే అనుకుంటాడు. ఇంకా ముగ్గురు కూడా లంచ్ కంప్లీట్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. ప్రేమ్ కూడా తన లంచ్ కంప్లీట్ చేసుకుని తనకి అను ఇచ్చిన షాక్కి హెడేక్గా అనిపిస్తుంటే ఇంకా కారుని అలాగే ఇంటి వైపుకి పోనిస్తాడు. ఫైవ్ మినిట్స్ గ్యాప్తో అను వాళ్ళ కారు ప్రేమ్ కారు అపార్ట్మెంట్కి చేరుకుంటుంది.
రామ్ అను వైపు వర్ష వైపు చూస్తూ, సరే ఇంకా మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఈవినింగ్ వస్తానని చెప్పి రామ్ తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా వర్షకి అనుకి మార్నింగ్ నుండి తిరగడం వలన వెంటనే వెళ్ళి బెడ్పై పడిపోతారు ఇద్దరు కూడా. కొన్ని క్షణాల్లోనే ఇద్దరు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. ప్రేమ్ తన ఫ్లాట్ దగ్గరికి వచ్చి అను ఫ్లాట్ వైపు చూస్తాడు. రామ్ తన ఫ్లాట్ బయట ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉండటం చూసి అను ఫ్లాట్లో రామ్ లేడు అని అర్థమవుతుంటే ఇంకా తను కూడా డైరెక్ట్గా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. రామ్ వాళ్ళ పేరెంట్స్తో ఫోన్ మాట్లాడి ఇంకా తను కూడా మార్నింగ్ నుండి డ్రైవింగ్ చేయడం వలన తను కూడా రెస్ట్ తీసుకుంటాడు. ఈవినింగ్ సిక్స్ అవుతుండగా వర్ష వాళ్ళ కాలింగ్ బెల్ మోగుతుంటే వర్ష నిద్ర కళ్ళతో లేచి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా రామ్ ఉండేసరికి వర్ష నిద్రమత్తు మొత్తం వదిలిపోతుంది. రామ్ వర్ష వైపు చూస్తూ ఇంకా లేవలేదా అని అంటూ వర్షాన్ని తప్పించుకుని లోపలికి వెళ్ళి అను వైపు చూస్తాడు. అను ఇంకా డీప్ స్లీప్లో ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ బెడ్పై అను పక్కనే కూర్చుని అను తలపై తన చేతిని వేసి చిన్నగా నిమురుతాడు. తర్వాత వర్ష వైపు చూస్తూ, వర్ష నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టూ డేస్ లీవ్ తీసుకున్నానని ఆ మేనేజర్ కాల్ చేసి గోల చేస్తున్నాడు, వర్క్ అంతా పెండింగ్ పడిపోయింది అని. అప్పటికి చెప్పాను రేపు ఈవినింగ్ వచ్చి కంప్లీట్ చేస్తానని, కానీ వాడు అస్సలు వినడం లేదు, అందుకే తప్పడం లేదు. అనుని జాగ్రత్తగా చూసుకో, ఇప్పటికే మీరిద్దరూ నన్ను చేసిన మోసం చాలు. నేను ఎన్నిసార్లు అడిగినా కూడా అను ఎప్పుడో ఒకసారి మాత్రమే, అది కూడా నైన్ ఆ టైంకి ఐస్ క్రీమ్ కోసం బయటికి వెళ్తుంది ఆ బంటిగాడితోని నువ్వు కూడా అబద్ధం చెప్పావు. ఇంకా చివరికి ఆ చిన్న పిల్లాడితో కూడా అబద్ధం చెప్పించారు. కానీ ఈ రాక్షసి రాత్రిపూట బయటికి వెళ్తుంది అని నేను అస్సలు ఊహించలేకపోయాను. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ ఇద్దరు చేయకండి. అలాగే ఈ వన్ వీక్ తనని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళనివ్వకు, అర్థమవుతుందా అని రామ్ చెప్తుంటే, సారీరా, నేను అప్పటికీ నీకు నిజం చెప్పాలని అనుకున్నాను, కానీ అను అసలు నా మాట వినలేదు, నా దగ్గర మాట తీసుకుంది, అందుకే నీకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఇంక మొన్న జరిగిన దానికి భయం వేసి ఇంక నీకు నిజం చెప్పేశాను అని వర్ష చిన్నగా అంటుంటే, సర్లే అయిపోయిన దానిని మనం ఏమీ మార్చలేము, ఇప్పుడైనా జాగ్రత్తగా ఉంటే మంచిది. అను గురించి మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, తనకి అంత త్వరగా మంచి చెడు తెలియదు, ఎవరినైనా ఈజీగా నమ్మేస్తుంది. తనని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళనివ్వకు. సరే ఇంకా నేను వెళ్తాను, అను జాగ్రత్త, అలాగే నువ్వు కూడా అని చెప్పి రామ్ అక్కడ నుండి ఇంకా తను పార్ట్ టైం జాబ్ చేస్తున్న ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
రామ్ వెళ్ళేటప్పుడు నువ్వు కూడా జాగ్రత్త అన్న మాటకి వర్ష పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. ఇంతలో తనకి ఎదురుగా ఉన్న అను వైపు చూడగానే తన చిరునవ్వు మాయం అవుతుంది. ఇంకా తను వెళ్ళి ఫ్రెష్ అయ్యి అను దగ్గరికొచ్చి తనని లేపుతుంది. అను లేచి బెడ్పై కూర్చుని తన కళ్ళని నలుపుకుంటూ, ఏంటి వర్ష కొంచెం సేపు పడుకొనివచ్చు కదా అని అంటుంటే, ఇప్పుడు పడుకుంటే నైటు పడుకోలేవను, రామ్ వచ్చాడు, ఇందాక వాళ్ళ మేనేజర్ కాల్ చేశాడంట, ఏదో వర్క్ ఉండటం వలన తను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పగానే, అవునా, ఆ మేనేజర్ నాకు కనిపించాలి, అప్పుడు వాడి పని చెప్తాను. అయినా ఎందుకు రామ్ ఇంతలా కష్టపడుతున్నాడు, ఈ కంపెనీలో శాలరీ బాగానే వస్తుంది కదా అని అను బాధగా అంటుంటే, అదంతా నీకోసమే అను అని వర్ష మనసులో అనుకుంటూ, ఏమో తనకి కాబోయే భార్యని జాగ్రత్తగా చూసుకోవాలని రామ్ అనుకుంటున్నాడేమో అని అనగానే, నిజంగా రామ్ని ఎవరు పెళ్లి చేసుకుంటారో వాళ్ళు చాలా అదృష్టవంతులు వర్ష. సరే నేను ఫ్రెష్ అయి వస్తానని చెప్పి అను అక్కడి నుండి రెస్ట్ రూమ్కి వెళ్తుంది. ఆ అదృష్టవంతురాలివి నువ్వే అను అని వర్ష మనసులో అనుకుంటుంది. కొంచెం సమయం తర్వాత ఇంకా వర్ష అను ఇద్దరు కూడా మాటల్లో పడిపోతారు. ఇంకా వర్ష దగ్గర అను మార్నింగ్ నుండి జరిగింది మొత్తం చెప్పగానే వర్ష షాక్గా అను వైపు చూస్తుంది. ఏం మాట్లాడుతున్నావు అను? అతను ఇంత చేస్తున్నా ఒక్క మాట కూడా ఎందుకు మాకు చెప్పలేదు? ఈ విషయం రామ్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అస్సలు ఊరుకోడు అని వర్ష కంగారుగా అంటుంటే, నా భయం కూడా అదే వర్ష, రామ్కి తెలిస్తే అమ్మో ఆ ప్రేమతో గొడవ పడతాడు, లేనిపోని గొడవలు ఎందుకు, అసలు వాడు ఎందుకు నాతో అలా బిహేవ్ చేస్తున్నాడో నేనే తెలుసుకుంటాను. అప్పటి వరకు రామ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రేమ్ గురించి తెలియకూడదు అని చెప్పగానే, అయినా నీ చేత వంట చేయించాడా, సరిపోయింది, ఆ వంట తినాల్సి ఉండాల్సింది, దెబ్బకి హాస్పిటల్కి వెళ్ళేవాడు అని వర్ష నవ్వుతూ అంటుంటే అను వర్ష వైపు కోపంగా చూస్తుంది. ఇంతలో వర్ష తనేమన్నదో గుర్తుకు వచ్చి, అమ్మో ఇదేంటి నేను ఇలా అనేసానని అనుకుంటూ, అంటే అది అను అని అంటుంటే, అంటే నా వంతన అంత దరిద్రంగా ఉంటుందా అని అను కోపంగా అనగానే, ఏమో నాకేం తెలుసు, వెళ్ళి ఆ ప్రేమ్ని అడుగు అని వర్ష చిన్నగా నవ్వుతుంది. వాడి దగ్గరికే వెళ్ళాలని అనుకుంటున్నాను, కానీ నా వంట గురించి అడగడానికి కాదు. అసలు వాడు ఎవడో, ఎందుకు ఈ ఫ్లాట్కి వచ్చాడో, ఎందుకు నన్ను బ్లాక్మెయిల్ చేసి నా చేత ఇవన్నీ చేయిస్తున్నాడో తెలుసుకోవాలి. అప్పటి వరకు నాకు ప్రశాంతత ఉండదు అని అను లేచి కోపంగా అంటుంటే, ఎందుకే ఇప్పుడు అతనితో మాట్లాడటం, లేనిపోని సమస్యలని నెత్తి మీద వేసుకోకను, రామ్కి తెలిస్తే అస్సలు ఊరుకోడు, ప్లీజ్ అని వర్ష అంటుంటే, నువ్వు ఉండు వర్ష, ఆ పరిస్థితుల్లో నువ్వుంటే నీకు అర్థమయ్యేది. అసలు వాడు మార్నింగ్ నుండి నాకు ఎంత టార్చర్ చూపించాడో నీకు తెలుసా అని అను కోపంగా అంటుంటే, చెప్పావు కదా అని వర్ష చిన్నగా అంటుంది.
ఇంకా నీకు మొత్తం చెప్పలేదు. వాడు టెంపుల్కి వచ్చాడు, కెఫేకి వచ్చాడు, థియేటర్కి కూడా వచ్చాడు. ఇవన్నీ చెప్తే నువ్వు భయపడతావని అను మనసులో అనుకుంటూ, అయినా వాడు నన్నేమీ చేయడు, నువ్వేమి టెన్షన్ పడకు, తప్పకుండా వాడి ఫ్లాట్లో వాడి ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి దొరుకుతుంది, తప్పకుండా వాడి గురించి నేను తెలుసుకుంటాను, ఇప్పుడే వస్తాను అని అను బయటకు వస్తుంటే, జాగ్రత్త అను, మొబైల్ తీసుకుని వెళ్ళు, ఏదైనా ఎక్స్ట్రా చేస్తే నాకు వెంటనే కాల్ చెయ్యి, అర్థమైందా? అతనిని చూస్తే నీతో రాంగ్గా బిహేవ్ చేసేటట్టు అనిపించటం లేదు, కానీ ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు, నిజమేంటో నెమ్మదిగా తెలుసుకో, ఆవేశపడుకొని వర్ష చెప్పగానే తప్పకుండా నువ్వు కంగారు పడుకో అని అను తన ఫ్లాట్ నుండి బయటకు వస్తుంది. ప్రేమ్ తన రూమ్కి వెళ్ళిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాడు. ఇంతలో లండన్ నుంచి తన మేనేజర్ కాల్ చేసి మేనేజ్మెంట్ టీం అందరూ కాన్ఫరెన్స్ మీటింగ్కి వీడియో కాల్స్లో రెడీగా ఉన్నారు అని చెప్పగానే ఇంకా ప్రేమ్ ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ల్యాప్టాప్ ఆన్ చేసి వాళ్లతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటాడు. ప్రేమ్ బిజీగా ఉండగా తన మెయిన్ డోర్ ఎవరో గట్టిగా కొడుతున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్కి చాలా చిరాకుగా అనిపిస్తుంది. ప్రేమ్ మళ్ళీ మేనేజ్మెంట్ టీంతో మాట్లాడుతూ ఉండగా మళ్ళీ ఎవరో డోర్ని కొడుతున్నట్టు వినిపిస్తుంటే ప్రేమ్ చిరాకుగా ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని తన మేనేజ్మెంట్ టీం వైపు చూసి వన్ మినిట్ అని చెప్పి అక్కడి నుండి మెయిన్ డోర్ వైపుకి అడుగులు వేస్తాడు. ప్రేమ్కి చాలా కోపంగా ఉంది, అసలు ఎవరు అంతలా మెయిన్ డోర్ని కొడుతున్నారు అని. ఇంకా ప్రేమ్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా నవ్వుతూ కనిపిస్తున్న అనుని చూడగానే ప్రేమ్ ఒక క్షణం అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అను ఎందుకు తన ఫ్లాట్లోకి వచ్చిందో ప్రేమ్కి అర్థం కాదు. ఏం కావాలి అని ప్రేమ్ అను వైపు చూసి అడుగుతుంటే, అయ్యో ఈరోజు కొత్తగా ఫ్లాట్లోకి వచ్చారు కదా, ఏమైనా కావాలేమో అని వచ్చాను, లోపలికి రావచ్చా అని అను నవ్వుతూ అంటుంటే అను ఫేస్లో కనిపిస్తున్న నవ్వు చూడగానే ప్రేమ్కి అనుమానంగా అనిపిస్తుంది. ఇంకా ప్రేమ్ పక్కకి తప్పుకోగానే అను లోపలికి అడుగు పెడుతుంది. ప్రేమ్ డోర్ దగ్గరికి వేసి వెనక్కి తిరిగి అను వైపు చూస్తాడు. అను హాలు మొత్తం చూస్తూ ఉండటం గమనించి ఇంతలో తనకి వీడియో కాన్ఫరెన్స్ మీటింగు గుర్తుకొచ్చి అది కానీ అను చూసింది అంటే తన గురించి తెలిసిపోతుంది అని వెంటనే అను ముందుకు వెళ్తుంటే అను చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ప్రేమ్ తన చేతిని పట్టుకోగానే అనుకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. వీడేంటి నా చేతిని పట్టుకున్నాడు, అసలే వర్షాకి వీడు మంచివాడని చెప్పాను అని అనుకుంటూ వెంటనే వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూస్తూ ఏంటి అన్నట్టు సైగ చేస్తుంటే ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ సోఫా దగ్గరికి వెళ్ళి ఇంకా తన మేనేజ్మెంట్ టీం వైపు చూస్తూ I will meet again అని చెప్పి మీటింగ్ని క్లోజ్ చేసి ల్యాప్టాప్ పక్కన పెడతాడు. ప్రేమ్ ల్యాప్టాప్లో ఎవరితో మాట్లాడుతున్నాడో అనుకి అర్థం కాదు. కానీ అను మాత్రం ప్రేమ్ వైపు అనుమానంగా చూస్తుంది. తప్పకుండా వీడు ల్యాప్టాప్లో ఏదో చేస్తున్నాడు, నేను ల్యాప్టాప్ చూస్తే దొరికిపోతాడని వెళ్ళి ల్యాప్టాప్ని క్లోజ్ చేసేస్తున్నాడు. అంటే నిజంగానే వీడొక పెద్ద హ్యాకరా? అది తెలియకుండా మా కంపెనీ వాళ్ళు ఇతనిని మా కంపెనీలో ఎంప్లాయీగా జాయిన్ చేసుకున్నారా? లేదు లేదు, ఇతని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. అమ్మో, ఇలాంటి వాళ్ళని తక్కువ అంచనా వెయ్యకూడదు. అంటే ఇప్పటి వరకు వీడు వాళ్ళ గ్రూప్ వాళ్ళతో మాట్లాడి ఉంటాడు. నేను వచ్చాను కాబట్టి వీడి గురించి నాకు నిజం తెలిసిపోతుంది అని వెంటనే ల్యాప్టాప్ని క్లోజ్ చేసేశాడు. ఎలాగైనా వీడి గురించి నిజం తెలుసుకుని వీడొక పెద్ద హ్యాకర్ అని తప్పకుండా కంపెనీ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తాడు అని అందరికీ తెలిసేలాగా చేసి వీడిని కంపెనీ నుండి బయటకు పంపించాలి అని అను మనసులో గట్టిగా అనుకుంటుంది. పాప అను, ఏంటి ప్రేమ్ని కంపెనీ నుండి బయటకు పంపిస్తావా? నువ్వు చేసేదే ప్రేమ్ కంపెనీలో అయితే. పాప, ప్రేమ్ గురించి నిజం తెలిసిన రోజున నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూడాలి. ప్రేమ్ ల్యాప్టాప్ క్లోజ్ చేసి అను దగ్గరికొచ్చి ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతాడు. ఏమైంది? నువ్వు మాత్రం నన్ను బలవంతంగా నీ ఫ్లాట్లోకి లాక్కుని రావచ్చు, నా అంతటా నేను వస్తే ఎందుకొచ్చావని అడుగుతున్నావా అని అను ముందుకి అడుగులు వేస్తూ చుట్టూ గమనిస్తూ ఉంటుంది, ప్రేమ్ గురించి ఏదైనా తెలుస్తుందేమోనని. అను తనతో మాట్లాడుతున్నా కూడా తన చూపులు ఏదో వెతుకుతున్నట్టు ప్రేమ్కి అనిపిస్తుంటే ఏం వెతుకుతున్నావు అని ప్రేమ్ గట్టిగా అడుగుతాడు. ప్రేమ్ మాటకి అను ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. అమ్మ రాక్షసుడు, నేనేదో వెతుకుతున్నానని ఇట్టే కనిపెట్టేశాడు కదా. లేదు లేదు, ముందు వీడితో కొంచెం స్నేహంగా మాట్లాడాలి. నన్ను నమ్మిన తర్వాత అప్పుడు వీడి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ లాగాలి అని మనసులో అనుకుంటూ వెంటనే వెనక్కి తిరిగి ప్రేమ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి, నీ ఫ్లాట్లో నేనేమి వెతుకుతాను చెప్పు, నార్మల్గా చూస్తున్నాను, ఈరోజే కదా ఫ్లాట్కి వచ్చావు, అన్నీ తెచ్చుకున్నావా లేదా అని చూస్తున్నానని చెప్పగానే ప్రేమ్కి అనుపై అనుమానం కలుగుతుంది. ఏంటి అమ్మాయి మార్నింగ్ అంతా ఇక్కడ ఉండడానికి ఒక్క క్షణం కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు, తన ఫ్లాట్కి వెళ్ళిపోతానని గోల చేసింది, ఇప్పుడు తనంతటా తానే వచ్చి నాతో ఇంత ప్రశాంతంగా మాట్లాడుతుందేంటి, సంథింగ్ ఏదో జరుగుతుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ, ఇప్పటి వరకు ఏం జరిగిందో వదిలేద్దాం, ఎలాగో నువ్వు మా ఫ్లాట్కి ఎదురుగా వచ్చావు కదా, ఇప్పటి నుండి మనమిద్దరం ఫ్రెండ్స్ అవుదాం, ఏమంటావు అని అను తన చేతిని ముందుకు చాపి హాయ్ I'm Anudeepti అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్కి అను పక్కా ఏదో ప్లాన్తో తన ఫ్లాట్లోకి వచ్చింది అని అర్థమవుతుంది.
అందులోనూ తనకి కూడా కావాల్సింది అనుతో ఫ్రెండ్షిప్పే కాబట్టి తను కూడా ఫ్రెండ్షిప్ చేసి టెండర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని అనుకుంటున్నాడు కాబట్టి వెతకబోయే తీగ కాలికి దొరికింది అన్నట్టుగా ప్రేమ్కి అనిపిస్తుంటే తన చేతిని ముందుకు చాపి అను చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చి hi this is Prem Nandan అని అంటాడు. నీ పేరు చాలా బాగుంది. ఓకే ప్రేమ్ నందన్, మనం ఫ్రెండ్స్ అయ్యాం కాబట్టి తప్పకుండా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏమంటావ్ అని అను కళ్ళెగరేస్తూ ప్రేమ్ వైపు చూసి నవ్వుతూ మాట్లాడుతుంటే ప్రేమ్ ఒక క్షణం అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. హలో అని అను అనగానే హా చెప్పు అని ప్రేమ్ అంటుంటే ఏంటి చెప్పేది, ఈ శుభ సందర్భంలో ఏదైనా స్వీట్ తింటే బాగుంటుంది కదా అని అను అనగానే బాగుంటుంది అని ప్రేమ్ ఎటో చూస్తూ అంటాడు. ఇప్పటికిప్పుడు స్వీట్ అంటే ఎలా అని అను ఆలోచిస్తూ తన చేతిలో ఉన్న మొబైల్ వైపు చూస్తూ తనకి ఏదో ఐడియా వచ్చినట్టు నేను వెళ్ళి మన కోసం స్వీట్ ప్రిపేర్ చేస్తానని చెప్పి అను కిచెన్ వైపుకి అడుగులు వేస్తుంటే అప్పటికే అను మాట్లాడిన దానికి ప్రేమ్ తల గిరున తిరుగుతుంటే వాట్, ఈ అమ్మాయి స్వీట్ ప్రిపేర్ చేస్తుందా, హోనో అని ప్రేమ్ మనసులో భయంగా అనుకుంటూ వెళ్తున్న అను వైపు చూసి అను స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. నాకు తెలిసి ప్రేమ్ని భయపెట్టిన వాళ్ళు ఓన్లీ అనునే అనుకుంటా. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ కూడా భయపడేటట్టు చేస్తున్నావుగా అను, నిజంగా గ్రేట్ బాబు ప్రేమ్. మా అను స్వీటు ప్రిపేర్ చేస్తుందంట, కొంచెం టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో. ఇంకా వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది మొదలైంది. ఒకరేమో ప్రేమ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని, ప్రేమేమో అను టెండర్ లీక్ చేసిందా లేదా తెలుసుకోవాలని. మరి వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ అనేది ఎంత దూరం వెళ్తుంది చూద్దాం.